హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనకు కొత్త వీడియో ఇది. అంగన్వాడీ సెంటర్స్కి తెలంగాణలో కొత్తగా ప్రీ స్కూల్ kit అనేది ఇచ్చారు. సో ఈ ప్రీ స్కూల్ కిట్లో చాలా చాలా మంచి మంచి వస్తువులు ఉన్నాయి. ప్రతి వస్తువు కూడా మనకి అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. కొత్త కరికులం ప్రకారంగా కూడా మనం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ సామాన్ అంతా కూడా మనం వాడుకోవచ్చు.
ఇది మాకు గవర్నమెంట్ గవర్నమెంట్ నుండి ఇచ్చిన ప్రీ స్కూల్ kit అండి.
క్యాన్వాస్లో పెట్టి చూద్దాం ఏముందో.
ఇదేమో పిల్లలకి ఈ అక్షరాలు నేర్పించడం,
ఆ!
ఇవి తెలుగు వర్ణమాల అన్నట్టు అక్షరాలు చెప్ చెప్పేది ఇది. ఇదేమో నా శరీరం, శరీరం గురించి చెప్పేది ఇది పిల్లలకి శరీరం గురించి.
హ్మ్. హ్మ్.
ఇదేమో జంతువుల గురించి మేడం, ఇది జంతువులు, ఇది చెట్ల గురించి, ఇవి పండ్ల గురించి, ఇవి వెహికల్ గురించి, వెహికల్స్, ఇవి కూరగాయలు, ఇవి ఏబిసిడీలు.
ఆహా!
ఇది కోతి బావ చింటూ, దీంతో పిల్లలకి నేర్పించడం. ఇవి మె మెత్తటి గట్టితనము, ఇట్లా మె మెత్తటి చెప్తాం, గట్టితనాల గురించి తెలియజేయటం. ఇవి గిలక్కాయలు, ఇవి టార్చ్, టార్చ్లో సెల్స్, ఇందులో
టార్చి సెల్స్. హ్మ్.
సెల్స్.
అది.
ఇవి కలర్స్, పిల్లలకి కలర్స్ వేయటానికి ఇప్పుడు కలర్స్ వేసుకోవాలి.
హ్మ్.
ఇవేమో రబ్బర్లు, పెన్సిళ్ళు పిల్లలకి
హ్మ్.
పెరుగుదల గురించి, పిల్లలు అభివృద్ధుల గురించి, అభివృద్ధి కార్డ్స్ ఇవి. ఇవి పెన్సిళ్ళు, కలర్, ఇవి కలర్స్ అండి, కలర్స్ వేసేవి.
ఆ!
ఇవేం పెన్సిళ్ళు, ఇదేం రబ్బరు తూడ్చేది పిల్లలకి.
హ్మ్.
ఈ ఆటల గురించి పిల్లలకి లడ్డూలు ఇవన్నీ చూపించడం అన్నమాట పిల్లలకి. అట్లా ఇవన్నీ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, నాన్న, అమ్మ వీళ్ళ గురించి ఇట్లా కథల పుస్తకాలు అన్నట్టు ఇవి.
ఇలాగైతే చాలా చాలా బుక్స్ కూడా ఉన్నాయి దీంట్లో. సో ప్రతి బుక్ కూడా అంగన్వాడీ టీచర్ చూపించడం జరిగింది. బుక్ చూడడానికి చాలా బాగుంది. ప్లస్ పేపర్ కూడా చాలా గట్టిగా ఉందండి, అసలు నలగడానికి లేదు, అంత బాగుంది. అలాగే చాలా చాలా మెటీరియల్ అనమాట. ఎందుకు అంటే అది కలర్ఫుల్గా ఉంది, ప్లస్ పిల్లలకి చూడడానికి ఇంట్రె ఇంట్రెస్ట్గా ఉండేలా ఉంది, చదువుకోవడానికి కూడా వీలుగా ఉంది. సో ప్రతి ఒక్క బుక్ కూడా మనము ఉపయోగించుకోవచ్చు. అలాగే మనకి సంబంధించిన కరికులం ప్రకారంగా
కరకర కరకర దిష్టి బొమ్మ. నేనొక దిష్టి బొమ్మ, ఎంతో తీయగా ఎంతో మెత్తగా, ఎండ మరియు నీడ.
మరి ఇంత మంచి మెటీరియల్ ఉన్నప్పుడు, అంగన్వాడీ టీచర్స్ కూడా చెప్పడానికి రెడీగా ఉన్నప్పుడు మనందరము కూడా పిల్లల్ని అంగన్వాడీలకి పంపించినట్లయితే వాళ్ళు మంచిగా చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ పిల్లల్ని అంగన్వాడీకి పంపించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పిల్లలు ఆటలు పాటలతోటి నేర్చుకునే వయసులో ఇలాంటి బుక్స్ చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా అంగన్వాడీకి వెళ్ళినప్పుడు ఇవి తీసుకొని మీ పిల్లలకి ఎలా నేర్పిస్తున్నారు అనేది కూడా చూడండి.
బిల్డింగ్స్ కట్టడం, బిల్డింగ్స్.
అది ఓకే. ఇంకొకటి ఉందండి.
ఇది అది మేడం.
ఇది వచ్చేసి మనము రికార్డింగ్ అంటే మనం దాంట్లో నుంచి పాటలు అవి పెట్టుకోవడానికి బ్లూటూత్ సహాయంతో మనం దీన్ని ఉపయోగించి పిల్లలకి సాంగ్స్ కానీ ఇంకా కొన్ని ఏదైనా చెప్పదలుచుకున్నవి కూడా మనం చెప్పడానికి చాలా మంచిగా కాస్ట్లీగా ఉన్నటువంటి మెటీరియల్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అంగన్వాడీ టీచర్స్ అందరూ వీటిని ఉపయోగించినట్లయితే పిల్లలకి బాగా నేర్పడానికి అవకాశం ఉంటుంది. Thank you friends. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు.